ఈరోజు ఇస్సాకు యొక్క జీవిత చరిత్రను తెలుసుకుందాం. అనేక సంవత్సరాల క్రితం ఓ విశ్వాస యాత్రికుడైన అబ్రహాము జీవించాడు. దేవుడు అతనితో మాట్లాడుతూ, నీ సంతానం ఆకాశంలో నక్షత్రాల్లా, సముద్ర తీరంలో రేణువుల్లా విస్తరించబడుతుంది అని ఒక అద్భుతమైన వాగ్దానం చేశాడు. కానీ సంవత్సరాలు గడిచిపోయాయి. అబ్రహాము వృద్ధుడయ్యాడు. అతని భార్య శారాకు వయసు 90 సంవత్సరాలు దాటిపోయింది. పిల్లలు లేదని ఆమె గుండెలో బాధను, వేదనను పెంచుకుంది. అయితే దేవుని మాట ఒకసారి వెలువడితే అది వృధా కాదు. దేవుడు శారాకు ఇలా చెప్పాడు, నువ్వు నవ్వుతున్నావు గాని నా మాట తప్పదు. రానున్న కాలంలో నీకు కుమారుడు కలుగుతాడు అని ఒకరోజు ఇరువురితో దేవుడు మాట్లాడతాడు. చివరికి ఆశ్చర్యాన్ని చెంది చుట్టుపక్కల వారు కూడా నమ్మలేని విధంగా శారా గర్భం తెరిచాడు. కొంత కాలానికే మగబిడ్డ పుట్టాడు. దేవుడు ఈ బిడ్డను ఇస్సాకు అని పిలవమని ఆజ్ఞ ఇచ్చాడు. మనం చెప్పుకుంటున్నటువంటి ఈ స్టోరీ కూడా ఇస్సాకు యొక్క స్టోరీయే. మన జీవితంలో ఆలస్యం జరిగిన పరిస్థితులు అసాధ్యంగా కనిపించినా దేవుని మాట నిజమవుతుంది. ఇస్సాకు జననం ద్వారా మనం ఇదే పాఠం నేర్చుకోవచ్చు. అయితే తరువాత ఇస్సాకు చిన్నపిల్లవాడిగా ఎదుగుతున్న కాలం, తండ్రి అబ్రహాము ఆయనతో ఎంతో ప్రేమగా ఉండేవాడు. కానీ ఒకరోజు దేవుడు అబ్రహాముని అత్యంత క్లిష్టమైన పరీక్షకు పిలిచినట్లుగా మనం చూస్తాం. దేవుడు ఇలా అన్నాడు, నీకు ప్రియమైన కుమారుడిని, నీ ఒకగానొక్కడైనటువంటి ఇస్సాకును తీసుకొని మోరియా పర్వతానికి వెళ్ళు, అతనిని నాకు బలిగా అర్పించు అని చెప్పాడు. ఆ మాట వినగానే అబ్రహామును ఎంతో కలవరపడినా ఆయన విశ్వాసం తడబాటు కాలేదు. అతడు ఇస్సాకు చేతికి బలికి సమర్పించే నిప్పు, కత్తి, కట్టెలను తీసుకుని బయలుదేరాడు. ఇస్సాకు కూడా తండ్రిని వెంబడించి నడుచుకుంటూ వెళ్ళాడు. అయితే ఇస్సాకు తండ్రిని ఒక ప్రశ్న అడిగాడు. తన తండ్రి అయిన అబ్రహాంతో నా తండ్రి అని పిలిచి, అందుకతడు ఏమి నా కుమారుడా అన్నాడు. అప్పుడతడు నిప్పును కట్టెలను ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడిగాడు. అప్పుడు తండ్రి, నా కుమారుడా, దేవుడే దహన బలికి సంబంధించిన గొర్రెపిల్లను చూచుకొనును అని చెప్పాడు. అబద్ధం చెప్పి ఇస్సాకు అడిగిన మాటను దాటివేశాడు. తరువాత ఏమైందో మనకు తెలుసు. అబ్రహాము ఇస్సాకు బలిగా అర్పించబోతున్న సమయంలో దేవుడు అబ్రహాం, అబ్రహామా అని అతన్ని పిలిచి, కత్తి దించో, నీవు నన్ను ఎంతగా ప్రేమించావో అన్న విషయాన్ని కనిపెట్టడానికే నేను ఈ పని చేయమని చెప్పాను. ఇప్పుడు నీ విశ్వాసమేంటో, నీ విధానాలేంటో నేను తెలుసుకున్నాను అని చెప్తాడని. అప్పుడు వెంటనే అబ్రహాం గారు కత్తి దించి ప్రభుకి వందనములు చేశాడు. ఇస్సాకుకు బలికి బదులుగా దేవుడు గొర్రెను చూపించి బలి అర్పించమంటాడు. తరువాత ఇస్సాకు చిన్న వయసులో తండ్రి నడకను అనుసరించడం, దేవుని మాటను నమ్మడం, ఎంత విధేయతతో నడుచుకున్నాడు అన్న విషయం మనం చూడొచ్చు. ఇస్సాకు పెద్దవాడయ్యాక ఆయనకు మంచి భార్య కావాలని అబ్రహాము ఎంతో ఆలోచించాడు. కానీ ఆ సమయంలో కనాను దేశంలో భక్తి కలిగినటువంటి స్త్రీలు చాలా అరుదు. అలాంటి సందర్భంలో తనకు మిత్రుడైన సేవకుడిని పిలిచి ఇలా అన్నాడు, నీవు నా స్వదేశానికి వెళ్లి నా కుటుంబంలోనే ఇస్సాకు కొరకు భార్యను వెతుకుము, దేవుడు నీకు సహాయంగా ఉంటాడని చెప్పి పంపిస్తాడు. ఆ సేవకుడు ప్రయాణం మొదలుపెట్టినప్పుడు చాలా తడబాటు, ఎవరు ఇస్సాకుకు సరిపోయిన జోడి, వినయము, విధేయత, భక్తిమంతురాలు ఎక్కడుంటుందో అని చాలా ఆలోచన చేశాడు. అలా వెళ్తున్నటువంటి క్రమంలో ఆయన ఓ బావి దగ్గర ఆగి ఆ ఊరిలోకి వెళ్లక ముందు ప్రార్థన చేశాడు. నా యజమానుడగు అబ్రహాము దేవుడైన యెహోవా, నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము, చిత్తగించుము. నేను ఈ నీళ్ల ఊట యొద్ద నిలుచుచున్నాను. ఈ ఊరి వారు పిల్లలు నీళ్లు చేదుటకు వచ్చుచున్నారు కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి నాకును నా ఒంటెలకు నీరు పోసి పరిచర్య చేసిన స్త్రీయే ఇస్సాకు కొరకు నీవు నియమించినదై ఉండునుగాక అని ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన ముగియగానే అందంగా సౌమ్యంగా ఉన్నటువంటి రిబ్కా వచ్చింది. ఒక బావిలోనికి దిగి వెళ్లి కడవను నీళ్లతో నింపుకొని సేవకుడికి ఒంటెలకు నీరు ఇచ్చింది. ఈ స్టోరీ చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి క్లుప్తంగా చెప్తున్నాను. ఆ సేవకుడు ఆనందంతో మరి రిబ్కా ఇంటికి వెళ్ళడం, ఆ తరువాత వారు పరిచయస్తులుగా మాట్లాడుకోవడం, ఆమె తల్లిదండ్రులు కూడా మరి ఇస్సాకు కొరకు మరి మీ కుమార్తె మాకు ఇవ్వాలని అడిగినప్పుడు మరి వారు కూడా స్వాగతించి ఆనందించినట్లుగా చూస్తాం. ఇది దేవుని కార్యమేనని వారు ఒప్పుకుంటారు. ఆ తర్వాత ఇస్సాకు కొరకు రిబ్కాను మరి తీసుకుని తమ స్వదేశానికి తీసుకుని రావడం జరుగుతుంది. తర్వాత ఇస్సాకుకు రిబ్కాకు వివాహం జరుగుతుంది. కొంతకాలానికి ఇస్సాకు రిబ్కా జీవితం ఆనందంగా సాగిన చాలా సంవత్సరాలు అయినా పిల్లలు కలగలేదు. ఇది అబ్రహామునికి ఎదురైన పరిస్థితి కాబట్టి వారికి పిల్లలు లేనప్పుడు ఎలా దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూశారో ఇస్సాకు కూడా చాలా ఓర్పుతో దేవుని వద్ద కనిపెట్టాడు. తన తండ్రి విశ్వాసాన్ని అనుసరించి దేవుని ముందుకి వచ్చి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఒకరోజు దేవుడు ఆ ప్రార్థనను ఆలకించి రిబ్కాకు గర్భఫలము అనుగ్రహించినట్లుగా మనం చూస్తాం. ఆమె గర్భంలో కవలలు అనుగ్రహించాడు. ఒకటి కాదు, ఇద్దరు బిడ్డలను ప్రభు మరి తన గర్భంలో ఉంచినట్లుగా మనం చూస్తాం. అయితే ఆమెకు కడుపులో అలజడి, అసహనం. ఆమె దేవుణ్ణి అడిగింది, అయ్యా ఏంటి ఈ పరిస్థితి, ఏంటి ఈ బాధ అని ఆమె ఎంతగానో ప్రార్థన చేసింది. దేవుడు చెప్పాడు, నీ గర్భంలో రెండు జాతులు ఉన్నాయి, పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు అని అన్నట్లుగా మనం చూస్తాం. ఆ కవలలు ఇద్దరు ఎవరంటే ఏశావు, యాకోబు. ఏశావు శరీర బలంగా వేటాడడంలో నిపుణుడు, యాకోబు ఇంటి దగ్గర ఉండేటువంటి వ్యక్తి. సరే, అంతవరకు మరి వారు ఇరువురు జన్మించినట్లుగా చూస్తాం. అయితే ఇస్సాకుకు మరలా తిరిగి వద్దాం. ఈ ఇస్సాకు జీవితం అంతా కూడా చాలా ప్రశాంతంగా, శాంతిగా, గొడవల నుంచి దూరంగా ఉండే గుణం కూడా ఇస్సాకులో ఉందనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరేమన్నా పట్టించుకోకుండా దేవుణ్ణి మరలా అడిగేవాడు, మరలా దేవుని దగ్గర నుంచి పొందుకునేవాడు. ఇలా ఇస్సాకు చాలా భక్తి ప్రార్థనా జీవితం కలిగినటువంటి వాడిగా మనకు కనబడతాడు. ఆయన తండ్రి కాలంలో త్రోవబడిన బావులను ఫిలిష్తీయులు మూసివేశారు. ఇస్సాకు వాటిని తిరిగి త్రవ్వించాడు. కానీ ప్రత్యర్థులు ఆ బావుల మీద వివాదం పెట్టుకొని మరలా కూడా వాటిని స్వాధీనం చేసుకుంటూ ఉండేవారన్నమాట. ఆ బావులను వదిలేసి ఇంకో చోటకెళ్ళి అక్కడ త్రవ్వించేవాడు. అక్కడికి వాళ్ళు మరలా వచ్చేసి గొడవ పెట్టుకొని వారు స్వాధీనం చేసుకునేవాళ్ళు. అప్పుడు కూడా ఆయన చాలా నిగ్రహంగా గొడవను ఎట్టి పరిస్థితుల్లోనూ పెద్దదిగా చేసుకోలేదు. చివరికి వారు వదిలేసి మళ్ళా కూడా రెహబోతు అనే బావిని త్రవ్వించినట్లుగా మనం చూస్తాం. అక్కడ కూడా అలాగే జరిగింది. ఎక్కడ ఏది గొడవ పెట్టుకోకుండా శాంతిగానే ఉండేటువంటి వ్యక్తిగా మనం చూస్తాం. పరస్పర సంఘర్షణలు ఎదురైనా గొడవకు పోకుండా శాంతిని ఎంచుకోవడంలో గొప్ప వ్యక్తిగా మనం నేర్చుకోవచ్చు. కొంతకాలానికి ఇస్సాకు చాలా బహువృద్ధుడయ్యాడు. కళ్ళు కనిపించలేనటువంటి పరిస్థితి, మంచం మీదే ఉండేటువంటి వాడు. తన పెద్ద కుమారుడైన ఏశావును పిలిచి చివరిగా ఆశీర్వదించాలని ఆశపడ్డాడు. అయితే రిబ్కా యాకోబును ప్రేమించేది, ఇస్సాకు ఏశావుని ప్రేమించేవాడు. ఇస్సాకు మరి ఏశావుని ఆశీర్వదిస్తాడనే విషయాన్ని రిబ్కా గమనించి యాకోబుని ఆశీర్వదించాలి అని ఆలోచన చేసి, ఏశావుకు ఒంటి నిండా రోమములు ఎక్కువగా ఉండేటువంటి వాడు. ఇస్సాకు ఎవరు యాకోబు ఎవరో కూడా ఆ వృద్ధుడైనటువంటి ఇస్సాకు గారు గమనించగలిగిన వ్యక్తి. ఎందుకంటే చేతుల్ని తడివి చూచేవాడు. ఇది ఇతను ఇస్సాకా లేదా యాకోబా అని చెప్పగలడు. అలాంటి సందర్భంలో ఇస్సాకు గారు చివరిగా, నువ్వు వేటాడి మాంసం తీసుకునిరా, నా కొరకు ఆహారము సిద్ధపాటు చేసుకో, తర్వాత నిన్ను దీవిస్తానన్నప్పుడు వేటాడడానికి మరి ఏశావు మరి అడవికి వెళ్ళిపోతాడు. ఈ సందర్భంలో ఇదే అనుకూలమని రిబ్కా ఏం చేసిందంటే యాకోబుని మేకపోతు చర్మంతో కప్పి ఏశావుకి ఒంటిపైన రోమములుగా ఉన్నట్లుగా కప్పి తీసుకుని వెళ్ళింది. ఇస్సాకు చూపు మసకబారిపోయినందున ఏశావా యాకోబా అని తేల్చుకోలేక యాకోబుని ఆశీర్వదిస్తాడు. తర్వాత నిజం తెలుసుకొని బాధపడినా తన మాటను వెనక్కు తీసుకోలేదు ఇస్సాకు. ఏశావు చాలా బాధపడతాడు. వచ్చిన తర్వాత యాకోబుని చంపేస్తాడేమోనని రిబ్కా భయపడి తన మామ అయిన లాబాను ఇంటికి పారిపోమని చెప్పి అలా యాకోబు పారిపోతాడు. ఆ తరువాత వృద్ధాప్యంలో ఉన్న ఇస్సాకు గారు చివరిగా మరి మరణించినట్లుగా మనం చూస్తాం. ఇస్సాకు మొత్తం 180 సంవత్సరాలు జీవించాడు. జీవితాంతం విశ్వాసం, శాంతి, విధేయతతో బ్రతికాడు. ఇస్సాకులో మనం ఏమి చూడవచ్చంటే తన తండ్రి అబ్రహాము విశ్వాసాన్ని అనుసరించాడు. బావులను త్రవ్వే విధానంలో గొడవలు రేగినప్పుడు శాంతిని చూపించాడు. చిన్ననాటి మోరియా సంఘటన నుండి దేవుని నడకను విశ్వసించాడు. పిల్లల కోసం నిరంతరం ప్రార్థించేవాడు. ఇదండి ఇస్సాకు జీవిత చరిత్ర. మనము కూడా విశ్వాసము, విధేయత, శాంతతత్వము, ప్రార్థించే అనుభవం కలిగి జీవిస్తే దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు.